యష్మి విషయంలో మనం అందరం చూసాము, అన్ఫేర్ ఎలిమినేషన్ అనుకోవచ్చు. అయితే బిగ్ బాస్ హౌస్ నుంచి వెళ్ళిపోయింది. అయితే ఇక 13వ వారం నామినేషన్స్లో మళ్ళీ ఈ ఓజీ క్లాన్ వాళ్ళు అదే తప్పుని మళ్ళీ మళ్ళీ చేశారు. గౌతమ్కి నామినేషన్ వెయ్యొద్దురా అంటే మళ్ళీ గౌతమ్కే నామినేషన్ వేయడం జరిగింది. అసలు ఏం జరిగింది, ఎవరు ఎవరిని నామినేట్ చేశారంటే for the first time Nikhil ప్రేరణని nominate చేశాడు. ఎందుకు నామినేట్ చేశాడంటే నిన్న సండే దానికి సంబంధించి తను ఏం మారలేదని, తను అలాగే ఉన్నాడని ఇంటాక్ట్గా చెప్తూ చేశాడు. ప్లస్ ఇంకోటి ఏంటంటే తన గ్రూప్ గేమ్ ఆడటం లేదని నిరూపించుకోవడానికి కూడా చేసినట్టు నాకు అనిపించింది. ఇదే ఆట పాపం 1 వీక్ ముందే యష్మి మేల్కొని వేస్తే అందరు నువ్వు మారిపోయావు నువ్వు మారిపోయావు అన్నారు. మారిపోవడం అంటే మనం కరెక్ట్ అనుకుని చేస్తున్నది తప్పే అయితే అది తప్పుని సరిదిద్దుకోవడం అనుకోవచ్చు కదా, మళ్ళీ మారిపోయావు మారిపోయావు అంటే అది కుదరదు. అయితే ఎవరెవరు నామినేట్ చేశాడంటే నిఖిల్ గౌతమ్ నేను ప్రేరణను చేశాడు. అయితే ఇక్కడ మ్యాటర్ ఏమైందంటే ప్రేరణనేమో గ్రూప్ గేమ్ ఆడట్లేదని చేశాడు, గౌతమ్నేమో పదే పదే మీ అమ్మొచ్చాక మారావు మీ అమ్మొచ్చాక మారావు అంటుంటే తనకు నచ్చక తీసుకున్నాడు. నెక్స్ట్ నబీల్ వచ్చేసరికి విష్ణుప్రియనిను గౌతమ్ని చేస్తే, మన ప్రేరణ వచ్చేసరికి గౌతమ్ని విష్ణుప్రియని చేసింది. సేమ్ ఇట్లాగా ఇద్దరు సేమ్గా చేసుకున్నారనమాట. నెక్స్ట్ వీళ్ళ ముగ్గురు కూడా అంటే తేజ కానీ రోహిణి కానీ అవినాష్ కానీ వీళ్ళ ముగ్గురు కామన్గా వేసింది విష్ణుప్రియకే. విష్ణుప్రియకి హయ్యెస్ట్ ఓట్స్ వచ్చాయి ఈ వారం. అసలు ఆల్మోస్ట్ ఒక్క పృథ్వీ నిఖిల్ తప్ప అందరూ విష్ణుప్రియకే నామినేట్ చేసేసారనమాట. First point. ఇక సెకండ్ పాయింట్, గౌతమ్కి అవినాష్కి మధ్య జరిగిన గొడవ కనుక ఒకసారి చూసినట్టయితే మన పృథ్వీ అవినాష్ని గేమ్ లేదని నామినేట్ చేయలేదు. నిన్న నాగ్ సార్ ఒక మాట చెప్పాడు, నిన్న మొన్న అదేంటిది అరుస్తూ గొడవలు పెడుతూ వాడు వీడు అన్నవాడేమో బిగ్ బాస్ హౌస్లో ఉంటున్నాడు, నేను మర్యాదగా మాట్లాడుతుంటే నన్ను ఎలిమినేట్ చేసేస్తున్నారని చెప్పి చెప్పాడు కదా. దాని విషయం మీద పృథ్వీ హర్ట్ అయ్యి నన్ను మీరు ఎలిమినేట్ అయిపోవాలని అనుకుంటున్నారు, నేను మిమ్మల్ని ఎలిమినేట్ చేస్తాను అంటే నువ్వు ఒక్క వారం నామినేషన్స్ని చూసి ఎలిమినేషన్ జోన్ దాకా వెళ్ళావు, నేను ఫస్ట్ వీక్ నుంచి నామినేషన్లో ఉన్నానని పృథ్వీ రచ్చ పృథ్వీ చేశాడు. మొత్తానికైతే మాత్రం నామినేషన్స్ బాగానే ఉన్నాయి. మరి ఎప్పుడు స్టార్ట్ అవుతుందంటే ఇవాళ లైవ్లో మనకు స్టార్ట్ అయిపోతుంది. అందరూ నామినేషన్స్లోకి వచ్చేసారు ఇంచుమించు, ఒక రోహిణి తప్ప.